Praise the Lord. దేవునితో ప్రతిదినం దేవుని వాక్యమే. కీర్తనలు 119వ అధ్యాయం 9వ వచనంలో ఇలాగూ ఉంది: యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. కీర్తనలు 119:11 వచనంలో, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. దేవుని వాక్యమే ఒక వ్యక్తి యొక్క నడతను బాగు చేస్తుంది. మనము ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుంటామో అప్పుడే మనము ఏ విధమైన పాపమునకు చోటు ఇవ్వకుండా పరిశుద్ధంగా జీవించగలం. దేవుని వాక్యమే మనలను శుద్ధి చేసి పరిశుద్ధులుగా కొనసాగే విధంగా చేస్తుంది. యోహాను సువార్త 15వ అధ్యాయం 3వ వచనంలో ఇలాగ ఉన్నది: ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిచ్చిన ఓ చక్కని మాట, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. కలుషితమైన విషపూరితమైన మన జీవితాలను పరిశుద్ధపరిచినది దేవుని వాక్యమే. అట్టి విలువైన దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ప్రతిరోజు తగిన సమయాన్ని కేటాయించి ధ్యానించే వారముగా ఉండాలి. క్రైస్తవ్యాన్ని ద్వేషించే ఓ సహోదరుడు తన స్నేహితుని ద్వారా కల్వరి టెంపుల్కి వచ్చి రక్షించబడ్డాడు. తర్వాత తాను చెప్పిన సాక్ష్యము, అయ్యా, నేను ఆటో డ్రైవర్గా ఉంటున్నాను. ఎప్పుడైనా ఎక్కడైనా కొంచెం సమయం ఆటో ఆపవలసి వస్తే అప్పుడు వెంటనే బైబుల్ తీసి చదువుతాను. ఆ విధంగా 20 రోజుల్లో బైబిల్ మొత్తాన్ని చదివాను. అంతేకాదు, ఒక సంవత్సరంలో మొత్తం 8 సార్లు చదివానని చెప్పాడు. ఒకప్పుడు క్రీస్తును, క్రైస్తవ్యాన్ని ద్వేషించిన వ్యక్తి మార్పు చెందిన తర్వాత వాక్యానికి విలువిచ్చాడు. దేవుని వాక్యమే తనను పరిశుద్ధపరిచి తన జీవితాన్ని బాగు చేసిందని గుర్తించాడు. కాబట్టే వాక్యానికి విలువ ఇవ్వగలిగాడు. ప్రభువు దయాళుడని మీరు రుచిచూచి ఉన్న ఎడల కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. 1 పేతురు 2వ అధ్యాయం 1-3 వచనాల్లో చూస్తాం. కొత్తగా జన్మించిన శిశువు ఏ విధంగా అయితే పాల కోసం ఏడుస్తాడో అదేవిధంగా ఆత్మీయంగా జన్మించిన రక్షించబడిన వ్యక్తి దేవుని వాక్యం కోసము తపిస్తాడు. నా 12వ ఏట అంటే బ్రదర్ భక్త్ సింగ్ గారి 12వ ఏట చెప్తున్నారు, రక్షించబడ్డాడు. ఆ రోజుల్లో స్కూల్ నుంచి వచ్చిన వెంటనే బైబిల్ తీసుకొని పొలానికి వెళ్ళి ఆ పొలము గట్ల మధ్య మోకరించి ప్రార్థన చేసి ఆ తర్వాత దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండేవాడిని. నా అల్లరి గురించి తెలిసిన వారు నాలో వచ్చిన మార్పును చూచి, ఒకప్పుడు ఈ అబ్బాయి చాలా అల్లరి చిల్లరగా ఉండేవాడే, ఇప్పుడేమిటి బైబిల్ పట్టుకొని చాలా చక్కగా ప్రవర్తిస్తున్నాడు, ఏమైంది ఈ అబ్బాయికి అని చాలా ఆశ్చర్యపడేవారు. నేను రక్షించబడిన తర్వాత, అంటే బ్రదర్ భక్త్ సింగ్ గారు కాదు, సతీష్ కుమార్ గారు రక్షించబడిన తర్వాత ఏర్పడిన ఒక బలమైన కోరిక, ఎక్కువ సమయం దేవుని సన్నిధిలో గడపాలి, ఎక్కువ సమయం ప్రార్థించాలి, ఎక్కువ సమయం దేవుని వాక్యాన్ని ధ్యానించాలి అని తపిస్తూ ఉండేవాడిని. కాలేజీకి వెళ్ళే రోజుల్లో కూడా దినమునకు కనీసం 3 గంటలు ప్రార్థిస్తూ, వాక్యం చదువుతూ దేవుని సన్నిధిలో గడిపేవాడిని. సెలవు రోజుల్లో మరింతగా వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండేవాడిని. తర్వాత హైదరాబాద్కు వచ్చాక కూడా దినమునకు కనీసం 6 లేదా 7 గంటలు ప్రార్థనకు, వాక్యానికి చోటిచ్చేవాడిని. ఆ విధంగా ఈ కల్వరి పరిచర్య ప్రారంభించబడింది. ఇప్పటికీ కూడా దినమునకు కనీసం 12 నుంచి 16 గంటల సేవకు కేటాయిస్తూ, అధిక సమయం వాక్యాన్ని ధ్యానిస్తూ, శ్రేష్టమైన సందేశాలు సిద్ధపరుస్తూ ప్రజలకు అందిస్తున్నాను. రక్షించబడ్డారా? తిరిగి జన్మించారా? అయితే వాక్యానికి విలువివ్వండి. దేవుని వాక్యమే మనలను పాపము జోలికి వెళ్లకుండా కాపాడుతుంది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.